మా అమ్మ శ్రీమతి జమున అభిమానులకు, మా నాన్నగారు ప్రొఫెసర్ J.V. రమణారావు గారి విద్యార్థులకు నమస్కారం. కొత్త ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇరవై ఏళ్ల క్రితం అమ్మా నాన్నగారు నా పిహెచ్డి గ్రాడ్యుయేషన్ చూడడానికి అమెరికా వచ్చారు. ఆ అమెరికా యాత్రలో చాలామంది మన తెలుగు వాళ్ళని, భారతీయులను, నా యూనివర్సిటీలో వేరే వేరే దేశాల నుంచి వచ్చిన ప్రొఫెసర్లని, స్టూడెంట్లని కలిశారు. ఆ అనుభవాలతో కొన్నాళ్ళ తర్వాత నాన్నగారు సరదాగా ఒక పద్యం రాశారు. ఈరోజు నాన్నగారు రాసిన ఈ పద్యాన్ని మీతో పంచుకోవాలి అనిపించింది. ఎందుకంటే గత వారం రోజుల నుంచి అమెరికాలో హెచ్ వన్ బి ఇండియన్స్ అని కొంతమంది పిచ్చిగా ఏదో వాళ్ళే వాళ్ళు అనేసుకొని భారతీయులని సోషల్ మీడియాలో బాగా తిడుతున్నారు. వాళ్ళ దేశంలో మనం ఉన్నప్పుడు వారి పద్ధతులు, చిన్న చిన్న మర్యాదలు మనం నేర్చుకోవడం మంచిదే. కొన్ని జాగ్రత్తలు కూడా చేసుకోవడం మంచిదే. కానీ అదేవిధంగా వాళ్ళు ఏదో భ్రమలో అసూయతో మనల్ని ద్వేషించి చెడ్డగా మాట్లాడుతున్నప్పుడు వారిని ధైర్యంతో, సత్యంతో ఎదుర్కోవడం కూడా మన ధర్మమే. అలాంటి ధైర్యం, సాహసం చేయాలంటే మన పెద్దల ఆశీస్సులు కావాలి కదా. అలాంటి ఉద్దేశంతో మా నాన్నగారు ప్రొఫెసర్ J.V. రమణారావు గారు అమెరికా గురించి, అది అమెరికాలో మన తెలుగు వాళ్ళు చూస్తున్న కొన్ని అనుభవాల గురించి సరదాగా ముచ్చటగా ఓ పద్యం రాశారు. అది ఇప్పుడు నేను మీకు చదువుతాను. మా వాడి అమెరికా ఉరవడికి ఓ నడవడి పట్ట. ఓమహాలో ఓనామహా అన్నా, స్యూ సిటీలో సీవాయహ అన్నా, అబిలీన్ సిటీలో ఏబీసీ మొదలుపెట్టి యోసెమిటీ జయాన్లో ఎక్స్వైజీ అనిపించిన, మయామిలో ఆమి తుమి అనక, చికాగోలో చిక్కడు, డెట్రాయిట్లో దొరకడుగా, చెరూకీలో చెరో చోక్రీని చేపట్టక, సిన్సినాటీలో చిన్ననాటి చిట్టి అగుపడుతుందేమో చూడు. ఇక్కడ మెడ పట్టుకు గెంటుతారు, అక్కడ మెడ పట్టితేనే ఉండమంటారు. డాడ్జి సిటీలో డాడ్జి కారు కొన్న క్యాడిలాకే నీ ధ్యేయం. ఫోర్ట్ ఆస్టిన్లో మాత్రం ఆస్టిన్ కారు కొనక. ఆల్బుకర్కీలో టర్కీ తినవల వస్తే తుల్సాలో తులసి తీర్థం తీసుకో సూచిక. పిట్స్బర్గ్లో యంగ్ మిస్టర్ పిట్ అనిపించుకో. లిండ్బర్గ్లో రెక్కలు ఎగురువేయ్. విసికి విస్కాన్సిన్ వెళ్ళినా, అలిసి అలాస్కా చేరిన, ఆలబామా అబాకస్ చేపట్టి సిలికాన్ వ్యాలీలో చిప్పు చిప్పుకి ముప్పే చిప్పులు హెచ్చు చిప్పించి ఏతకాలో ఇది నా తడాకా అని చాటు.